కాంగ్రెస్ సీనియర్ నేత కోదండరెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ఒక్క సంస్కరణ తీసుకొచ్చిండ్రా? నాకు ఒక్కటి చెప్పండి. మేము రాష్ట్రంలో అధికారానికి వచ్చిన తర్వాత సాహసోపేతమైన నిర్ణయాలతో కాకుండా మూసి పెద్ద చరిత్ర ఉంది దానికి. 1908 నుంచి ఇక్కడ వరదలు వస్తే 15,000 మంది మానవ నష్టమైంది, లక్షల కోట్ల రూపాయల నష్టమైంది. దాన్ని మెల్లమెల్లగా డ్యాములు కట్టి ఆ నీటిని తాగించి దాన్ని శుద్ధి చేస్తామంటే కూడా మీకు ఇష్టం లేకుండా అయిపోయింది. అందువల్ల దేశంలో సంస్కరణలు అవసరం, ప్రజల అవసరం, ప్రజల అవసరాలు అవసరం, ముందు చూపు కూడా ఉండాలండి. నేను ఇవాళ ఎన్నికలు అయిపోగానే ఇంక మళ్ళీ 5 సంవత్సరాలు నేను ఎట్లా అధికారంలో ఉండా అనే ధోరణి ఏ పార్టీలలో ఉంటుందో వాళ్ళు దేశానికి చేయలేరు, రాష్ట్రానికి చేయలేరు.
సార్, రైతు భరోసా ఎప్పుడు వేస్తారు సార్ డబ్బులు?
రైతు భరోసా విషయంలో మేమెప్పుడు కూడా మాయమాటలు చెప్పలేదు. భరోసా విషయంలో నేను స్పష్టంగా మనవి చేస్తున్నా, నా దగ్గర కానీ మా పార్టీలో కానీ అనేకమైన ఆధారాలు ఉన్నాయి. ఆ రోజు మీరు 4,000 నుంచి 5,000 రూపాయలు పెంచినప్పుడు, మొదట 4,000 పెట్టినప్పుడు 5,000 పెట్టినప్పుడు కూడా కేవలం కేసీఆర్ గారు ఓట్లు దండుకోవడానికే ఆ రైతు బంధు అని పెట్టిండు, కేవలం ఓట్లు దండుకోవడానికే ధరణి పెట్టిండు. ఈ రెండు కూడా రైతాంగం అంతా కూడా మోసపోయి నమ్మి ఆనాడు అధికారానికి తీసుకొస్తే పూర్తిగా ఈరోజు లక్షల మంది తమ భూములు తమకు రాక రోడ్డున పడ్డారు. కాబట్టి మేము రేపు రాబోయే పంట కాలానికి అర్హులైన వాళ్ళకే ఇవ్వాలనే దానికి మేము అన్ని విధాల అన్ని రకాల క్షేత్రస్థాయిలో సర్వేలు జరుగుతున్నాయి. ఇది గతంలో జరిగినవన్నీ కూడా ఎవరైతే అక్రమంగా రైతు బంధు తిన్నారో వాళ్ళ విషయంలో కూడా మా ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఒక్క చిన్న పైస కూడా ప్రజాసొమ్ము ఎక్కడ కూడా దుర్వినియోగం జరగదు. మేమిచ్చిన ఆర్థిక పరంగా రైతుకిచ్చే అన్ని హామీలు కూడా నెరవేరుస్తాం. ఇది రాబోయే ప్రొక్యూర్మెంట్ కాలంలో కూడా సన్నోట్లకు మేము 500 రూపాయలను ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతాం. మేము ఎక్కడ ఒక గంట ఆలస్యం అవుతుండొచ్చు, కానీ మేము సంవత్సరాలు మాత్రం మేము పొడిగించాం.
ధరణి ఎక్కడ దాకా వచ్చింది సార్? ధరణి విషయంలో ఏం చేసిండ్రు?
ధరణి దాదాపుగా అయిపోయింది. మేము కమిటీ ఇచ్చిన దాంట్లో కంపెనీ, విదేశీ కంపెనీ, దానికి అనుభవం లేని కంపెనీ, దివాలా తీసిన కంపెనీకి మీరు రాష్ట్రంలో ఉండే ప్రజానీకం భూమి హక్కులన్నీ కూడా ఆ కంపెనీకి దారాదత్తం చేయడము, ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న రేవంత్ రెడ్డి గారు చాలా కోపంగా ఆ రోజు ధరణి రద్దు చేస్తామనే మాట మాట్లాడిన దాంట్లో యథార్థమని తేలింది. దాని విషయంలో ఎంక్వైరీ జరిగిన తర్వాత నిన్ననే అది పూర్తి వివరాలు మినిస్టర్ గారు రేపో మాపో చెప్తారు.
కంపెనీ కూడా మార్పిడి జరిగింది. ఒక కొత్త ఎన్ఐసికి బాధ్యత అప్పచెప్పబడ్డది, ఒక అంచనా అయిపోయింది. రెండవది ఆర్ఓఆర్ చట్టం కూడా పూర్తిగా పబ్లిక్ డొమైన్లో పెట్టి అందరి అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. అది కూడా పూర్తిగా కంప్లీట్గా ఏవైతే రైతులు కానీ, ఎన్జిఓలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, రిటైరు రెవెన్యూ అధికారులు కానీ ఇచ్చిన సూచనలన్నీ కూడా కొత్త చట్టంలో నమోదు చేయబడ్డాయి. అది కూడా సందర్భాన్ని బట్టి అసెంబ్లీ ఉంటే అసెంబ్లీలో పెడతాం, లేదా ఆర్డినెన్స్ తీసుకొని వస్తాం.
సార్, ఇప్పుడు మీరు రుణమాఫీ చేస్తామని చెప్పినప్పుడు 2 లక్షల వరకు చేస్తా అన్నారు. 2 లక్షల పైబడి ఉంటే మీరైతే ముందు కట్టండి, మేము తర్వాత చేస్తామని చెప్పలేదు సార్. ఇప్పుడేమో పైన ఉన్నాయని కట్టేసేయండి, మేము 2 లక్షలు వేస్తామంటారు. అట్లా కూడా కొన్ని వేసిన 2 లక్షల పైన ఉన్న వాళ్ళు కట్టినా కూడా మీరు ఇంకా డబ్బులు వేయట్లేరు.
దెబ్బదప్పాలంటున్నాడు మొన్న.
నిజమే చారి గారు, ఇది ఎందుకంటే బ్యాంకులలో కొన్ని విధానాలు ఉంటాయి. అది మేము 2 లక్షల రూపాయలు ఇచ్చినా అప్పును అప్పుగానే ఉంచుతారు. అది మాకు ఇష్టం లేదు. రైతు పూర్తిగా అప్పు లేకుండా కావాలి అని అంటే పెద్ద అమౌంట్ మేము 2 లక్షలు ఇస్తున్నప్పుడు 20,000 30,000 దానిపైన ఉంటే రైతు చెల్లించమని చెప్పినాం. చాలా వాళ్ళని రిక్వెస్ట్ చేసి కూడా చేసినాం. అయితే మేము వాళ్ళు ఎవరో ఎంతమంది ఉన్నారో మేము లెక్కలు తీస్తున్నాం. అది లెక్కల దగ్గరికి రాగానే మేము ఇస్తాం. నేను మొదలు చాలా క్లియర్గా చెప్పినా కదా, మేము చెప్పినట్టుగా మీరు ఊకే దుంకుతున్నారు. 18,000 కోట్లు ఇచ్చింది కదా, ఇంకా 13,000 కోట్లు ఎప్పుడు ఇస్తారని లెక్కలు తెలియకుండా మాట్లాడుతుంది. ఇంకా 5,000 కోట్లు ఎక్కువైనా కూడా అవన్నీ కూడా ఖచ్చితంగా చెల్లిస్తాం.
సార్, ఇప్పుడు 2 లక్షల పైబడి అప్పున్న వాళ్ళకు మొత్తం క్లియర్ చేస్తేనే రీషెడ్యూల్ చేస్తారు లోను.
అదే చారి గారు, అంటే ఇది
ఇప్పుడు 2.5 లక్షలు ఉందనుకోండి సార్, 2.5 లక్షలు కడితేనే లోన్ రీషెడ్యూల్ చేస్తున్నాడు. మరి అలాంటి వాళ్ళకు మాఫీ చేస్తారా? 2 లక్షలు వేస్తారా?
మీరు ఇందాక దెబ్బదప్పాలని అన్నారు 2 లక్షలు.
లే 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 నేను చాలామంది రైతులలో, నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు ఈవెన్ కోఆపరేటివ్ బ్యాంకుల వాళ్ళతో కూడా మాట్లాడినా, ఎవరైనా కూడా ఇది నిజంగా చూస్తే మా మేనిఫెస్టోలో లేదు చారి గారు. మేనిఫెస్టోలో లేకపోయినా ప్రజల నుంచి ఆ మాట వచ్చింది కాబట్టి ప్రభుత్వం ఉదారంగా అవును 2 లక్షలు మేము ఇస్తాం, పైనది కట్టుకోని చెప్పి రిక్వెస్ట్ చేసినాం మేము. ఎవరెవరైతే అది చెల్లించి మాకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు వివరాలు వస్తాయో రాగానే చెల్లిస్తాం.
Okay sir.
Okay sir, thank you very much. మీరందరూ వచ్చినందుకు మీకు అందరికి కూడా భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. మీరందరూ కూడా దయచేసి మా ఆహ్వానాన్ని మన్నించి మీరు భోజనం చేసి పోవాలని చెప్పి మీ అందరితో మనవి చేస్తున్నాం.